ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's Inventory. ఈరోజు కార్తీక పురాణం 14వ అధ్యాయము. ఎద్దుకు అచ్చుపోయుట కార్తీక మాసంలో చేయకూడని పనులు. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయటం చాలా శ్రేష్టము. వృషోత్సర్గము అంటే ఎద్దుకు అచ్చువేసి విడిచిపెట్టడమే. ఈ విధంగా ఎద్దును విడిచిపెట్టినందువలన గోవులకు గర్భాధాన అవకాశము కల్పించిన వారమవుతాము. గోవులు మాతలే గోమాతలుగా సమస్త జనులను రక్షించడానికి ఉపకరించే ఉత్సవము అవుతుంది. మహారాజా, దానివల్ల గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి 1000 రెట్ల పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులను అచ్చువేసి విడిచిపెట్టినందువలన పుణ్యం పురుషార్థం ఫలిస్తాయి. మనకు ముక్తి మోక్షం సిద్ధిస్తాయి. పితృదేవతలు సంతృప్తిపడి తరిస్తారు. కార్తీక పూర్ణిమ నాడు ఉసిరికాయలను దానం చేస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక వ్రతం చేసే ముందు శివలింగాన్ని దానం చేస్తే ఏడేడు తరాల వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కార్తీక వ్రత దీక్షాపరులు సత్ఫలితాలు లభిస్తాయి. మహారాజా, ఇక మీద కార్తీక మాసంలో చేయకూడని పనులు చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేయడం మానకూడదు. అలా అని వేడి నీళ్లు స్నానం చేయరాదు. నూనె వ్రాసుకొని తలంట పోసుకోరాదు. నువ్వులు దానము తీసుకోరాదు. పగటిపూట నిద్రపోకూడదు. సంస్కారహీనుడైన వాడి ఇంటిలోని, కులభ్రష్టుడైన ఇంటిలోని ఆహారము తీసుకోకూడదు. ఏకాదశి నాడు భోజనము చేయకూడదు. పరాయి వారి ఇంటిలో తినకూడదు. నువ్వుల పిండి, వెల్లుల్లి తినకూడదు. ఎవరి ఎంగిలి తినకూడదు. కంచు పాత్రలో అన్నము తినకూడదు. దీపారాధన చేసే విషయంలో నిర్లక్ష్యము చేయకూడదు. దేవతారాధన చేసేవారిని ఎగతాళి చేయకూడదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారితో వెటకారాలు ఆడకూడదు. వేదశాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించకూడదు. కార్తీక మాసంలో ఈ నియమాలను పాటించిన వారు శుభాలను పొందుతారు. గో సంతతిని పెంచే ప్రయత్నం చేయాలని ఈ అధ్యయనం సూచిస్తుంది. వేదశాస్త్ర పురాణాలు ఇతిహాసాలు మానవులు చేయవలసిన చేయకూడని పనులు చెప్పబడుతుంటాయి.
చేయమని చెప్పిన వాటిని చేయకపోవడము, చేయవద్దని చెప్పిన వాటిని చేయడము రెండు దోషాలే. రెండింటి వల్ల పాపం సంభవిస్తుంది. కనుక శాస్త్రం చేయమన్న వాటిని చేయడం, వద్దన్న వాటిని మానటం మానవుని ప్రధాన కర్తవ్యం. కనుక శాస్త్రం యందు చెప్పినట్లు చేసి గోసంతతిని రక్షిస్తూ తద్వారా దేశమును సుభిక్షంగాను శాంతితోనూ ఉంటుంది అని తెలుసుకోవాలి. 14వ రోజు పారాయణము సమాప్తము. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత భక్తి యోగం 12వ అధ్యాయం 11వ శ్లోకం. అదైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితాః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. మత ప్రాప్తికై వలయము యోగాశ్రమనాశ్రయించి సాధన చేయుటకును నీవు ఆసక్తుడవైనచో మనోబుద్ధీంద్రియాదులను వశముయందు ఉంచుకొని సకల కర్మఫలములను త్యజింపుము. Please like, share, subscribe.